ప్రోటీన్ అంటావు, ఫిట్నెస్ అంటావు, రీఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటావు, వెయిట్ లాస్ అంటావు, క్యాలరీస్ అంటావు, కానీ అరిసెలు తింటావు. నీ మానసిక పరిస్థితి నిజంగా బాలేదన్నా. పండగ పూట నీ ఫిట్నెస్ ప్రాబ్లం ఏంట్రా? అరిసేనా? దీని గురించి కూడా మాట్లాడదాం. First thing, these are seasonal foods. దీన్ని మనం మన డైట్లో ఇంక్లూడ్ చేయము, చేయలేము కూడా, because they take lot of effort to make. దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ థింగ్ వచ్చేసి బెల్లం, సెకండ్ థింగ్ ముడిబియ్యంతో చేసిన బియ్యం పిండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ బాడీ డైజెస్ట్ చేసుకునేటప్పుడు రీఫైన్డ్ షుగర్తో చేసిన డెజర్ట్స్ తిన్నప్పుడు ఇచ్చినంత ఇన్సులిన్ స్పైక్ అయితే ఇవ్వదు. దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే these are deep fried, అమాంతం క్యాలరీ కౌంట్ని పెంచేస్తాయి. కానీ మన తాతలు నానమ్మలు వండుకొని తినేటప్పుడు వాళ్ళకి రీఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ లాంటి ఆప్షన్స్ ఉండేవి కాదు కాబట్టి పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె వాడేవాళ్ళు. డీప్ ఫ్రై అవ్వడం వల్ల ఎట్ ఎనీ కాస్ట్ ఏ నూనె వాడినా క్యాలరీ కౌంట్ అయితే అమాంతం పెరిగింది, నేను ఒప్పేసుకున్నాను. These are seasonal foods. మనం సంవత్సరం పొడుగుతా తినడానికి చాయిసే లేదు. At least the ingredients which are used are much better than what the desserts we are eating today. Remember, moderation is key. మార్కెట్లో సంవత్సరం పొడుగుతూ ఎందుకు అమ్ముతారంటే they are making profit out of foods. But ఇంట్లో ప్రేమతో చేస్తారు, పండగలప్పుడు మాత్రమే చేస్తారు ఎస్పెషల్లీ. కాబట్టి గిల్ట్ ఫ్రీ తినండి. ఈ ఫుడ్స్ వల్ల బలమేమి వచ్చేది, బట్ అట్లీస్ట్ మీ హెల్త్ అయితే ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఒకవేళ మీరు వెయిట్ లాస్లో క్యాలరీ కౌంట్లో ఉంటే తక్కువ కౌంట్లో తినండి, అంతే. Happy Sankranti to one and all. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.